Hi guys, welcome back to our channel. So beginners కోసం ఇంకొక మంచి వీడియో. సో ఫ్రాక్స్తో స్టార్ట్ చేద్దాము. అంటే స్టిచ్చింగ్ అనేది ఫ్రాక్స్ కుడదాము ఫస్ట్. అది కూడా చిన్న పిల్లలకి ఇట్లా చిన్న చిన్న ఫ్రాక్స్ కుడదాము. చిన్న పిల్లలకి స్టార్ట్ చేద్దాము. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టడం వల్ల మనకి ఏంటంటే డ్రెస్ రెడీ అయింది అన్న సాటిస్ఫాక్షన్, ఇంకా మనకి కాన్ఫిడెన్స్ అట్లా పెరుగుతుంది. సో దీంట్లోనే మనకి నెక్ ఫినిషింగ్ నేర్చుకోవచ్చు, పైన అండ్ లెంత్ ఎంత తీసుకోవాలి, ఎక్కడ ఎంత ఖర్చు తీసుకోవాలి, సైడ్కి ఎంత తీసుకోవాలి, జిప్ ఎట్లా వేసుకోవాలి. సో అన్నీ మనం ఒక్క డ్రెస్లోనే అన్నీ నేర్చుకోవచ్చు. దాన్ని బట్టి మనం సైజెస్ ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి అది తర్వాత ఫర్దర్ వీడియోస్లో చూద్దాము. ఇప్పుడు ఒక ఫ్రాక్కి అంటే ఏమేమి కొలతలు తీసుకోవాల్సి ఉంటుంది అంటే చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎట్లా తీసుకోవాలో చూద్దాము. ఒక ఫ్రాక్కి మినిమం మెజర్మెంట్స్ ఏం కావాలి, మీ పిల్లలు ఉన్నారనుకోండి, మీ పిల్లలకి తీసుకోండి, లేకపోతే పక్కన ఎవరైనా రిలేటివ్స్ పిల్లలైనా ఎవరైనా తీసుకోండి. జస్ట్ 1 మీటర్ 1.5 మీటర్ అట్లా క్లాత్ తీసుకోండి. ఫ్యాబ్రిక్, కాటన్ ఫ్యాబ్రిక్ మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా. లేదంటే మీరు లైనింగ్ది కుట్టాలంటే ఇంట్లో బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, సో వాటి మీద కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే దానికి లైనింగ్ అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లైనింగ్ లేకుండా కుట్టాలి, ఫస్ట్ ఫస్ట్ మా ఫ్యాబ్రిక్ వేస్ట్ అయినా ఏం కాదు అంటే కాటన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, సో వాటి మీద ట్రై చేయొచ్చు. కొంచెం స్టిఫ్గా ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఏంటంటే మనకి జారిపోదు. ఇంకొకటి మనం కుట్టేటప్పుడు అటు ఇటు అవ్వదు అనమాట, మనం ఎట్లా కుడితే అట్లనే ఉంటుంది. సో అట్లా స్టిఫ్ ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకోండి. సో ఇప్పుడు మనం ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి మన మినిమం, సో అవి చూద్దాము. సో ఫస్ట్ frock లెంత్ తీసుకోవాలి, టోటల్ లెంత్. ఇక్కడ మీరు మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు అంటే మనం నోట్ చేసుకుంటాం కదా, నోట్ చేసుకునేటప్పుడు ఒక బుక్లో నోట్ చేసుకోవడం బెస్ట్. మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఇంకొక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఖర్చులతో సహా రాసుకోవద్దు. అంటే మనం ఎక్కడెక్కడ సీమ్ అలవెన్స్ ఎంతెంత ఇస్తాం అనేది రాసుకోవద్దు. రాసుకుంటే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. సో ఇప్పుడు రాసుకోకుండా మనం ఎప్పుడైతే మార్కింగ్ చేసుకుంటామో, ఎప్పుడైతే డ్రా చేసుకుంటాం అంటే ఫ్యాబ్రిక్ మీద మనం మార్కర్తోని డ్రా చేసుకుంటాం కదా, అప్పుడు ఖర్చులు యాడ్ చేసుకోవడం బెస్ట్. సో ముందే మనం ఖర్చులు అవి యాడ్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాం. సో ఇప్పుడు ముందుగా తీసుకోవాల్సింది మనం లెంత్. అంటే బేబీస్కి మనకి అంటే ఎంత లెంత్ కావాలి ఫ్రాక్, అదొకటి తీసుకోవాలి. అది మనం యాంకిల్ లెంత్ తీసుకుంటామా లేదంటే ఫుల్ లెంత్ తీసుకుంటామా. ఒకవేళ ఫుల్ లెంత్ అనుకోండి, అంటే లాంగ్ frock అనుకోండి, లెంత్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ మన షోల్డర్ ఉంటుంది కదా, అంటే పిల్లలకైనా ఇక్కడ మిడిల్ షోల్డర్లో మన టేప్ పెట్టాలి. అక్కడి నుండి మనం ఎంతైతే లెంత్ తీసుకోవాలి అంటే frock కుట్టిన తర్వాత మనకి ఎంత లెంత్ ఆ frock ఉండాలో అంత లెంత్ నోట్ చేసుకోవాలి. ఒకవేళ ఫుల్ లెంత్ తీసుకోవాలంటే నేలకు ఆనిచ్చి తీసుకోవాలి.
సో ఇప్పుడు ఈ నీ లెంత్ తీసుకోలే అంటే మనకి మోకాళ్ళ దగ్గరికి కావాలంటే మోకాళ్ళ దగ్గరికి, లేదంటే దాని కిందకి, అట్లా మన ఇష్టం ఎంత అంటే అంత నోట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఫ్రాక్లో పైన ఒక పార్ట్, కింద ఒక పార్ట్, 2 పార్ట్స్ ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈ 2 పార్ట్స్ని ఎట్లా డివైడ్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఫుల్ లెంత్ వచ్చింది కదా, ఇంకొకటి అడ్డంగా తీసుకునేటి ఏంటంటే చెస్ట్, ఇంకొకటి వీళ్ళకి అంటే అప్పర్ చెస్ట్, లోవర్ చెస్ట్ అట్లా ఏమి ఉండదు కాబట్టి ఇక్కడ మన ఆర్మ్ హోల్స్ కింద నుంచి వెళ్ళి తీసుకుంటే సరిపోతుంది. అంటే ఈ పార్ట్ నుంచి వెళ్ళి కొలుచుకుంటే సరిపోతుంది బేబీస్కి. ఇంకొకటి వేస్ట్, ఆ లెంత్ ఎంత ఉంటుందో కూడా నోట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ మన వేస్ట్ రౌండ్ తీసుకున్నాం అనుకోండి ఒక బేబీకి, ఇక్కడ నుండి అంటే షోల్డర్ పైనుండి ఇక్కడికి వేస్ట్ లెంత్ వచ్చేస్తుంది. ఒకవేళ మనం క్రాప్ టాప్స్ అవి కుట్టినామంటే ఈ లెంత్ పనికి వస్తుంది. అండ్ ఇప్పుడు కూడా పైన పార్ట్ ఎంత ఉండాలో కూడా ఈ వేస్ట్ లెంత్ అనేది డిసైడ్ చేస్తుంది. అక్కడికి మన బాడీ పార్ట్ ఎండ్ అవుతుంది, అంటే ఆగిపోద్ది. దాని తర్వాత బాటమ్ పార్ట్ స్టార్ట్ అయ్యిద్ది, అంటే ఇది. సో దీంట్లో 2 పార్ట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ టోటల్ లెంత్ ఉంది కదా, సో టోటల్ లెంత్లోంచి బాడీ పార్ట్ ఎంత కావాలో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మనం ఖర్చులు ఎక్కడ యాడ్ చేయట్లేదు, బిగినర్స్ కోసం చేస్తున్నా ఈ వీడియో. కొంచెం జాగ్రత్తగా వినండి, చాలా క్లారిటీగా చెప్పడానికి ట్రై చేస్తున్నా. సో ఇక్కడ ఫుల్ లెంత్లోంచి ఈ వేస్ట్ సైజ్ ఉంది కదా ఈ పార్ట్, సో ఈ లెంత్ తీసేస్తే మనకి ఈ కింద లెంత్ వచ్చేస్తుంది. అర్థమైంది కదా, అర్థమైందని అనుకుంటున్నాను. సో అట్లా మనం పార్ట్స్గా డివైడ్ చేసుకొని నోట్ చేసి పెట్టుకోవాలి. నెక్ లెంత్ అది మన ఇష్టం అనమాట, అంటే డీప్ పెట్టాలా కొంచెమే పెట్టుకోవాలా అది మన ఇష్టము. అది 1 ఇయర్ బేబీస్కి అయితే 1.5 పెట్టుకున్నా సరిపోతుంది, కొంచెం ఎక్కువ అయితే 2, 2.5 కూడా పెట్టుకోవచ్చు. అండ్ మన పిల్లల అంటే వాళ్ళు కొంచెం బొద్దుగా ఉంటే సన్నగా ఉంటే వ్యారీ అవుతూ ఉంటాయి. సో అట్లా ఎప్పుడైనా సరే మనం వెనకాల నెక్ అనేది హై పెడుతున్నాం అంటే పైకి పెడుతున్నాం అన్నప్పుడు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇది ఇక్కడ బోన్ అనుకోండి, ఇది ఇక్కడ బోన్. సో టేప్ మన వెనకాల ఇక్కడ నుంచి మన ఇక్కడ పైనుంచి వెళ్ళి ఇట్లా ఇక్కడికి రావాలన్నమాట. సో అది మన ఫుల్ షోల్డర్. బేబీస్కైనా సరే వెనకాల హై నెక్ పెడుతున్నాం అంటే పైకి పెట్టి జిప్ క్లోజ్ చేస్తున్నాం అని అంటే జిప్తో కానీ, లేదంటే పైనకి కాలర్ పెడుతున్నాం అంటే కాలర్ నెక్స్కి కూడా మనం అట్లనే తీసుకోవాలి, అంటే ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. లేకపోతే 2 inches, 2.5 inches. So నేను అంటే ఎవరి ఏజ్కి వాళ్ళకి కుట్టేటప్పుడు నేను మెన్షన్ చేసి చెప్తాను. సో అట్లా నోట్ చేసి పెట్టుకోండి. మీకు కూడా అంటే కుడుతుంటే అర్థమైపోతుంది తర్వాత ఎవరికి ఎంత పెట్టాలి అనేది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆర్మ్ హోల్ పిల్లల ఇది ఈ రౌండ్ తీసుకోండి. ఇట్లా కింద నుంచి టేప్ పెట్టేసి ఇక్కడ స్టార్ట్ చేయండి. ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ టేప్స్ పెట్టేసి మళ్ళీ కింది నుండి తీసి మళ్ళీ ఇక్కడ ఎండ్ అయ్యేలాగా పెట్టేసి ఇట్లా రౌండ్గా కొంచెం లూజ్గా తీసుకోండి. పిల్లలకి లూజే ఉండాలి కాబట్టి లూజ్గా తీసుకోండి. ఆర్మ్ హోల్ మనకి స్లీవ్స్ కట్ చేసేటప్పుడు కూడా యూజ్ అవుద్ది. ఇక్కడ మనం ఫ్రాక్స్ ఎన్ని రకాలు ఉంటాయి అంటే ఫ్రిల్స్ frock అంటే ఏంటి, అంబ్రెల్లా కట్ ఎట్లా కట్ చేస్తాం, అంబ్రెల్లా కట్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి, మళ్ళీ ఫ్రిల్స్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి అంటే ఫ్రిల్స్, బాక్స్ ప్లీట్స్ ఇట్లా అంటే ప్లీట్స్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి, గ్యాదర్స్ ఎట్లా స్టిచ్ చేస్తారు, ప్రతి ఒక్కటి మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుందాము. అప్పుడే మనకి ఈజీగా క్లారిటీగా ఉంటుంది. అంటే ఇప్పుడు మన కుర్తీస్ కంటే కూడా ఎక్కువ మనం ఫ్రాక్స్ స్టిచ్ చేసుకుంటున్నాం కదా, అంటే పిల్లలకైనా మనకైనా. సో అట్లా అందుకే నేను ఇవి ముందు చెప్తా అనుకుంటున్నా. దాని తర్వాత కుర్తీలోకి వెళ్ళిపోదాం. అంటే కుర్తీస్లో కూడా ఏ లైన్ కుర్తీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, సో అవి తర్వాత నేర్చుకుందాము. ఇప్పుడు మనం ఫ్రాక్స్ ముందుగా నేర్చుకుందాము. అంటే ఎన్ని మోడల్స్ మనం నేర్చుకుంటే అన్ని రకాల ఫ్రాక్స్, అంటే మన దగ్గర నడిచే మోడల్స్ ఎన్ని కుట్టగలుగుతాం, సో అవి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
ఇది ఇవాల్టి వీడియో. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుద్ది అనిపిస్తే షేర్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. Bye.